ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వీక్షకులందరికీ శుభములు. ఈరోజు ప్రకటన గ్రంథంలోని మరొక కొత్త అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ఛానల్లోని దేవుని వాక్యాన్ని లోతుగా పరిశీలించి మన జీవితానికి వర్తించే ఆత్మీయ సత్యాలను నేర్చుకుంటాం. మీ విశ్వాసాన్ని బలపరచడానికి, దేవుని దగ్గరకు మరింత చేరడానికి ఈ వీడియోలు సహాయపడతాయి. మీరు కూడా ఈ ప్రయాణంలో భాగస్వాములు అవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా నేరుగా మనం విషయాల్లోకి వెళ్ళిపోదాం. పద్మస్ ద్వీపంలో యోహాను భక్తుడు పరలోకంలో చూసిన దర్శనంలో మరొక దర్శనం ప్రకటన గ్రంథం 4 అధ్యాయం 6 నుండి 8 వచనంలో నాలుగు జీవుల గురించిన ప్రస్తావన ఉంది. ప్రకటన గ్రంథంలో ఈ అద్భుతమైన రహస్య దర్శనం ఏమిటంటే దేవుని సింహాసనం చుట్టూ ఉన్న నాలుగు జీవులు. ప్రతి జీవి ముందు వెనుక కళ్ళు కలిగి ఉంది. అవి ఎల్లప్పుడూ దేవుని ఆరాధిస్తూ పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవుని మహిమపరుస్తున్నాయి. ఈ నాలుగు జీవులు 24 పెద్దలతో కలిసి దేవుని గొర్రెపిల్లకు అనగా యేసుక్రీస్తుకు ఆరాధన చేస్తున్నాయి. గొర్రెపిల్ల అనగా యేసుక్రీస్తును ముద్రలు విప్పుతున్నప్పుడు రా అని పిలుస్తున్నాయి. అప్పుడు నాలుగు గుర్రపు సవారులు బయటకు రావడం జరుగుతుంది. ఇది వారికి అంత్యకాల సంఘటనలలో పాత్రను చూపిస్తుంది. అయితే ఈ నాలుగు జీవులు అనగా సింహము, దూడ, మనిషి ముఖం గల జీవి, పక్షిరాజు, ఇవి ఎవరు? వీటి అర్థం ఏమిటి? మన జీవితానికి ఇవి ఏం నేర్పుతున్నాయి? దేవుడు యోహాను భక్తుడికి చూపించిన ఈ దర్శనంలో ఆ జీవుల గురించిన అర్థాలు ఏమిటి అనేవి పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం 4 అధ్యాయం 6 నుండి 8 వచనాలు ఇలా రాయబడి ఉంది. మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రమున్నట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనం చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన నాలుగు జీవులు ఉండెను. మొదటి జీవి సింహం వంటిది, రెండో జీవి దూడ వంటిది, మూడో జీవి మనుషుని ముఖం వంటి ముఖం గలది, నాలుగో జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ఇవి రాత్రింపగళ్ళు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దేవునికి స్తోత్రగానములు చేస్తున్నవి. అయితే ఈ నాలుగు జీవులు యాదృచ్ఛికం కాదు, వీటికి గాఢమైన అర్థం ఉంది. ఈ నాలుగు జీవులు దేవుని మహిమ ప్రతీకలుగా మనం అర్థమవుతుంది. మొదటగా ఈ నాలుగు జీవులు ముందు వెనుక కళ్ళు ఉండడం గల అర్థం ఏమిటంటే ఇవి సర్వజ్ఞతకు సూచనగా ఉన్నాయి. ఈ నాలుగు జీవులలో మొదటి జీవి సింహము శక్తికి, రాజాధికారమునకు, మహిమకు సూచనగా ఉంది. అనగా దేవుడు రాజాది రాజని దీని అర్థం. రెండవదిగా దూడ, ఇది సేవకు, త్యాగానికి, సహనమునకు సూచనగా ఉంది. అనగా క్రీస్తు త్యాగ జీవితానికి గుర్తు. మూడవదిగా మనిషి ముఖం గల జీవి జ్ఞానము, వివేకము, బుద్ధికి సూచనగా ఉంది. అనగా దేవుని జ్ఞానము మనుషులలో ప్రతిబింబించే సూచన. నాలుగవదిగా పక్షిరాజు, దీనికి వేగము, ఆకాశంలో ఎగిరే శక్తి, ఆత్మీయమైన దృష్టి, అనగా దేవుని ఆత్మకు గుర్తు. ప్రాచీన సంఘపు తత్వవేత్తలు ఈ నాలుగు జీవులను నాలుగు సువార్తలుగా కూడా పోల్చారు. మొదటి జీవి సింహము, ఇది మత్తయి సువార్తతో పోల్చడం జరిగింది. ఈ మత్తయి సువార్త యేసును యూదుల రాజుగా, యూదా గోత్రపు సింహముగా చూపిస్తుంది. రెండవది దూడ, ఇది మార్కు సువార్తతో పోల్చారు.
ఈ మార్కు సువార్త యేసుని దాసుడిగా, సేవకుడిగా చూపిస్తుంది. మూడవదిగా మనిషి ముఖం గల జీవి, ఇది లూకా సువార్తతో పోల్చారు. ఈ లూకా సువార్త యేసుని పరిపూర్ణ మనిషిగా చూపిస్తుంది. నాలుగవదిగా పక్షిరాజు, ఇది యోహాను సువార్తతో పోల్చడం జరిగింది. ఈ యోహాను సువార్త యేసుని దేవుని కుమారుడిగా, ఆకాశీయుడిగా, పరలోకవాసిగా చూపిస్తుంది. అదేవిధంగా దేవుని సృష్టి యొక్క సంపూర్ణ ప్రతినిధులుగా ఈ నాలుగు జీవులు కనిపిస్తున్నాయి. సింహము అడవి జంతువును సూచిస్తుంది, దూడ గృహ పశువులను సూచిస్తుంది, మనిషి ముఖం గల జీవి మానవ జాతిని సూచిస్తుంది, పక్షిరాజు ఆకాశ పక్షులను సూచిస్తుంది. అంటే వీటి మొత్తానికి అర్థం సమస్త సృష్టి సింహాసనం ఎదుట ఆరాధనలో భాగమవుతుందని సూచన. ఈ నాలుగు జీవుల ప్రస్తావన పాత నిబంధనలో యెహెజ్కేలు 1వ అధ్యాయంలో కూడా ఇలాగే నాలుగు ముఖములు కలిగిన కెరూబులు కనిపిస్తాయి. అంటే ప్రకటనలో కనిపించిన జీవులు పాత నిబంధనలో యెహెజ్కేలు చూసిన దర్శనానికి కూడా అనుసంధానమై ఉన్నాయి. యెహెజ్కేలు 10లో వాటిని కెరూబులు అని పిలిచాడు. ఈ నాలుగు జీవులు మనకు ఒక గొప్ప బోధనను ఇస్తున్నాయి. దేవుడు శక్తిమంతుడని, దేవుడు సేవకుడు త్యాగమూర్తి అని, దేవుడు జ్ఞానమూర్తి అని, దేవుడు ఆత్మయి ఉన్నాడని మనకు తెలియజేస్తున్నాయి. సమస్త సృష్టి దేవుని ఆరాధిస్తున్నాయని మనకు చెబుతున్నాయి. మనము కూడా పూర్ణ హృదయంతో ఆయనను ఆరాధించాలి. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఈ నాలుగు జీవులు ఆరాధిస్తున్నట్లు మనం కూడా ఎల్లప్పుడూ యేసుక్రీస్తుని మహిమపరుద్దాం. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే అనేక మందిని షేర్ చేయండి. ఇంకా బైబిల్ రహస్యాలపై వీడియో చూడడానికి సబ్స్క్రైబ్ చేయండి. God bless you.